నమస్తే అండి, welcome to our channel K M R Handloom Collections అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోనండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. గివ్ అవే గురించి అయితే చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తే అయితే ఇంకా ముందుకైతే వెళ్ళగలను. ఏదైనా మీరు మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే ఏదైనా సాధ్యమైద్ది. కొంతమంది అయితే కాల్స్ చేస్తున్నారండి, మేడం ఇది ఏ ఊరు ఏం పేరు అని కాదు. నా పేరైతే విజయలక్ష్మి అండి. మేము ఉండేది గుంటూరు జిల్లా తాడేపల్లి, ఇటు విజయవాడకి అయితే దగ్గరగా ఉంటుంది. భయమేం వద్దండి, మీరు శారీ బుక్ చేసుకున్న తర్వాత పూర్తి మీ ఇంటికి వచ్చేదాకా పూర్తిగా బాధ్యత అయితే నాదండి. శారీ కూడా డ్యామేజెస్ ఏమీ లేకుండా పూర్తిగా చెక్ చేసి అయితేనే పంపిస్తాను. మంచి క్వాలిటీస్ అయితేనే పంపిస్తాను. ఏదో ఎలా పడితే అలా అయితే ఉండవండి శారీస్, మంచిగా అయితేనే పంపిస్తాను. సపోర్ట్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కిడ్స్ వేర్ కానీ ఎలా మోడల్స్ ఏమన్నా కావాలన్నా కామెంట్ అయితే చేయండి అండి. నెక్స్ట్ తీసుకొస్తానికి అయితే ట్రై చేస్తాను. ఏదైనా సరే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల అయితే ఏదైనా అయితే సాధ్యమైద్దండి. మీ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే భయం అయితే అసలు ఏమొద్దండి, కంపల్సరీగా పంపిస్తాను. మోసం చేయడాలు అలాంటివి అసలు అయితే ఉండనే ఉండవు. మంచి శారీస్ క్వాలిటీ అంతా బాగుం చాలా బాగున్నాయి క్వాలిటీస్, చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. షాప్స్కి వెళ్ళి తెచ్చుకున్న దాని దగ్గర మన దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే తేడా అయితే కంపల్సరీగా ఉంటుంది. సరే, ఈరోజు కలెక్షన్స్ అయితే చూద్దాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. శారీ అయితే లైక్ షైనింగ్ కూడా ఉందండి. ఎట్లా అంటే కొద్దిగా పట్టు టైపు షైనింగ్ కూడా ఉంది. ఇవి వచ్చేసి dola సిల్క్లో ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. చక్కగా అంచొచ్చి వీవింగ్తో ఇచ్చారు, చాలా బాగున్నాయి. షైనింగ్ కూడా ఉంది, పట్టు షైనింగ్ లాగా ఉన్నాయి. బాందిని డిజైన్లో ఇచ్చారు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఆఫీస్ వేర్కి కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా క్లాస్గా ఉంటాయి. కలర్స్ కూడా అన్నీ మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఏదైనా నాకు సాధ్యమైద్ది ముందుకు వెళ్తానికి, కానీ ఇంకా మంచి కలెక్షన్ తీసుకొస్తానికి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి యాష్ కలర్ అండి. డిజైన్ వచ్చి చాలా బాగుంది, చాలా బాగుందండి. సెల్ఫ్లో వచ్చేసింది డిజైన్ అంతా. కింద బార్డర్ ఇచ్చారు, ఇలాగ వీవింగ్ బార్డరు పట్టు టైప్లో ఇచ్చారు. ఫ్యాన్సీ పట్టు టైప్లా ఉండేయండి మాట చెప్ప ఒకసారిగా చెప్పాలంటే. అయితే శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. వేర్ చేస్తే కనుక చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ కూడా.
మేమైతే ఉండేది తాడేపల్లి అండి. తాడేపల్లిలో అయితే ఉంటాము. ఇద్దరు పిల్లలండి. నాకైతే ఇద్దరు పిల్లలు. నా పేరు అయితే విజయలక్ష్మి. మీకు ఏం భయమేం వద్దండి, అసలేం సందేశం సందేహం అయితే ఏం వద్దు. ఇది సపోర్ట్గా ఉండాలని చెప్పి ఫ్యామిలీకి కొద్దిగా అయితే స్టార్ట్ చేశాను. సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తాను. ఈ శారీ మొత్తం అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు ఒకసారి శారీ వేర్ చేస్తే ఎలా ఉండిద్దో కొద్దిగా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి శారీ పళ్ళు పార్ట్.
అక్క నాకు ఫోన్ చూపించలేదు. అక్క నాకు ఫోన్ చూపి
నేను చెప్తాను. బయట బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ బాడీ మొత్తం ఇట్లా వస్తుందండి, సెల్ఫ్లో డిజైన్. ఇంకా ఫోన్లో కన్నా కానీ శారీస్ విడిగా అయితే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. వీడియోలో దానికన్నా కానీ సూపర్గా ఉన్నాయి. శారీ కూడా చెక్ చేసి డ్యామేజెస్ ఏమి లేకుండా ఓపెన్ చేసి పంపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుందండి, చిన్న చిన్న బుటీస్ టైప్లో చాలా బాగుంది లుక్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోనండి మన ఛానల్ని, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తాను. ఏదైనా మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల అయితేనే ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మన దగ్గర హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. Pure Mangalagiri handlooms, Uppada handloom saris ప్యూర్గా చేత్తో మగ్గాలపై నేసిన వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా అయితే తీసుకు డైరెక్ట్గా అయితే తీసుకొని పంపిస్తాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అవి కూడా. మీరు షాప్కి వెళ్ళి కొన్నదానికి దానికైతే కాస్ట్ చాలా ఎక్కువ తేడానే వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక గ్రూప్ అయితే ఉందండి. మీరు మెసేజ్ పెడితే కనుక గ్రూప్లో అయితే యాడ్ చేస్తాను. డైలీ అప్డేట్స్ అయితే ఇస్తాను. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ డైలీ షార్ట్లలో కూడా ఇస్తున్నాను, షార్ట్స్ చేస్తున్నానండి. అవి కూడా ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలా వచ్చేస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. శారీ చేస్తే ఇట్లయితే ఉంటుంది. మంచి క్వాలిటీస్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది. షైనింగ్ మీకు కనిపిస్తుంది కదండి, షైనింగ్ లైట్ పొట్టు షైప్ షైనింగ్ ఉంది. కానీ కంఫ వేర్ చేస్తే మాత్రం శారీ హ్యాండ్లూమ్ శారీ టైప్లో ఉంది. క్లాత్ అయితే కంఫర్ట్గా ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్, బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి.
ఆఫర్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. అలాగే మన దగ్గర గివ్ అవే అయితే ఇది లైట్ గ్రీన్ కలర్, పెసరపచ్చండి, పెసర పెసర గ్రీను చాలా బాగుంది. చాలా క్లాస్గా అన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి, మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ ఆనియన్లో డార్క్ అండి, చాలా బాగుంది కలర్ వచ్చేసి, చాలా క్లాస్గా ఉండిద్ది, చాలా బాగుంది colour. Onion pink, dark onion pink అండి. డిజైన్ కానీ చాలా హైలైట్గా ఉంది, బార్డర్ కానీ చాలా హైలైట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్స్ అన్నీ మంచి పేస్టల్ కలర్స్లో చాలా షైనింగ్గా మంచి గుడ్ ఫ్యాబ్రిక్తో అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి హనీ కలర్ అండి, నిండు తేనెలోనే నిండు కలరు. కలర్ కొద్దిగా చెప్పడం కుదరట్లేదు, అది నిండు తేనె కలర్ అండి, చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఇది వచ్చేసి బ్లూ కన్ బ్లూ అండి, గాజు బ్లూ అంటారు కదా, అది చాలా బాగుంది, సూపర్గా ఉంది కలర్ అయితే. కలర్స్ అన్నీ మంచి మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. సపోర్ట్ అయితే చేయండి. మీ ఇంటికి వచ్చేదాకా ఇది మంచి రెడ్ కలర్ అండి, మీ ఇంటికి వచ్చేదాకా అయితే బాధ్యత అయితే నాదండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే మొత్తం. ఈ శారీస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, మంచి చాలా రీజనబుల్ ప్రైజెస్. ఫోర్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ, మిస్ చేసుకోవద్దు. Four fifty plus free shipping అండి శారీస్. ఇంటికి వచ్చేదాకా అయితే బాధ్యత అయితే నాదే. సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తేనే ముందుకెళ్ళే అవకాశం ఉండిద్ది. అలాగే మీకు ఏమన్నా వేరే టైప్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కిడ్స్ వేర్ ఏమైనా సపోర్ట్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి మొన్న ఆల్రెడీ చూపించాను, లైట్ వెయిట్లో షిమ్మర్ లైన్స్ వచ్చేసింది అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లూ కలర్ అండి. వీటికి వచ్చి అంచు వచ్చేసి షిబోరి టైప్లో ఇచ్చారు, శారీకి హైలైట్ అండి. చక్కగా శారీ శారీ మొత్తం కూడా అలా లైట్ లైన్స్ లాగా వస్తాయి, వైట్ షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి వేస్ట్ చేస్తే. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోనండి, స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. రిప్లై అయితే తప్ప కంపల్సరీగా ఇస్తానండి. కామెంట్ చేయండి మీకు ఏమన్నా వేరే డిజైన్స్ కావాలన్నా.
ఇది వచ్చి మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ సాఫ్ట్ కానీ లైట్ వెయిట్. వచ్చేసి మెరూన్ కలర్, చాలా బాగున్నాయండి శారీస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి, చాలా సూపర్గా ఉన్నాయి క్వాలిటీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ కూడా టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఒరిజినల్ జిమ్మిచ్చు అండి, ఫస్ట్ క్వాలిటీ. బ్లౌజ్ కూడా చికెన్ కారీ వర్క్లో అయితే ఇచ్చారు. అట్లాగే మన దగ్గర గివ్ అవే అనేది హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వంగానే అయితే మన దగ్గర శారీస్ తీసుకున్న వాళ్ళకి టూ శారీస్ అయితే గిఫ్ట్ అయితే ఇస్తానండి, తమ్ కంపల్సరీగా ఇస్తాను. సపోర్ట్ చేయండి అండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి ఆఫర్స్తో, మంచి మంచి రీజనబుల్ ప్రైసెస్తో, మంచి క్వాలిటీ గల క్లాత్లతో అయితే మీ ముందుకైతే వస్తాను. మీరైతే సపోర్ట్ ఇవ్వండి. హండ్రెడ్ సబ్స్క్రైబర్లు అవ్వంగానే టూ శారీస్ అయితే ఇస్తాను.
అక్క మళ్ళీ బాగుంది.
ఇంటి దగ్గర అనేసరికి పెద్దగా రెస్పాన్స్ ఉండదండి, ఎందుకంటే మా ఏరియాలో అందరూ వస్త్రాల గురించి వినే ఉంటారు. అక్కడ ఎక్కువ పని చేసేవాళ్ళు, ఇంటి దగ్గర మూట బేరం చేసేవాళ్ళు, అందుకని ఇంటి దగ్గర అయితే పెద్దగా సపోర్ట్ అయితే ఉండండి ఉండదండి. ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి.